మార్పు కావాలంటాం, కానీ మారేదెవరు? మనమే చేయని పనులు ప్రపంచం చేస్తుందని ఎందుకు ఆశిస్తున్నాం? మనలో మార్పు లేకుండా సమాజం ఎలా మారుతుంది? మార్పు గురించి మాట్లాడడం సులువు, ఆచరించడం కష్టమా? నువ్వు మారితేనే దేశం మారుతుంది. ప్రతి మార్పు మన ఆలోచనలో మొదలవుతుంది. మార్పు కోరేది మనం, కానీ మొదలు పెట్టేది ఎవరూ కారు. ఓసారి ఆలోచించు, నువ్వు కోరే మార్పు కోసం నువ్వు ఏం చేశావు? ఎవరు మారాలి? ఈ ప్రశ్న మన అందరికీ ఉంది. మనకు సమాజం మారాలని ఉంది, పరిస్థితులు మారాలని ఉంది, కానీ మా మనం మాత్రం మారడానికి సిద్ధంగా లేము. మనమంతా ఇలా అనుకుంటున్నాం, అరగంట వ్యాయామం చేయడం కష్టమే, కానీ దీర్ఘాయుషు కావాలనుకుంటాం. ఓటు వేయడానికి సమయం లేదు, కానీ దేశం అభివృద్ధి చెందాలని అనుకుంటాం. తిరగబడే ధైర్యం లేదు, కానీ అవినీతి మాయమవ్వాలి. ఒక చిన్న మొక్క నాటడం కూడా చేయం, కానీ కాలుష్యం తగ్గిపోవాలని అనుకోకుంటాం. ఈ మాటల్లోని సందేశం చాలా లోతైనది. మనమందరం మార్పు గురించి మాట్లాడుతాం, కానీ ఈ ఆ మార్పులు మనం మొదలు పెట్టలేం. సమాజం మారాలని ఉంటే మొదట మన ఆలోచనలు, మన అలవాట్లు మారాలి. మార్పు అంటే మన దగ్గర ప్రారంభం కావాలి. మనం చిన్న మార్పులు చేస్తేనే పెద్ద మార్పులు సాధ్యమవుతాయి. మనమే మారితేనే దేశం మారుతుంది. చిన్న మంచి పనులు కూడా సమాజానికి పెద్ద మార్పులు తీసుకువస్తాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టాపిక్ కోసం మన ఛానల్ Telugu Motivational Speech Rangan కి సబ్స్క్రైబ్ అవ్వండి.